సహోదరులారా, ఇంకా 4 నెలలు అయిన తర్వాత కోతకాలం వచ్చింది కదా అని మనం చెప్పుకుంటూ ఉంటాం సహజంగా. అయితే గమనించినట్లయితే ఇదిగో ఇప్పుడే చేలని కూడా కోతకొచ్చి తెల్లబారినట్లుగా దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి అంతేకాదు, మన యొక్క పరిస్థితులన్నీ మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలో నుండి ఇంకెప్పుడో ఏదో జరుగుతుందిలే, ఇంకా చాలా కాలం ఉందిలే, అప్పుడే మనం కోతకు రాలేదులే అనుకున్నట్టు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఇప్పటికే పొలం అంతా కూడా కోతకు వచ్చిందని దైవ గ్రంథం రాయబడింది. పొలము అంటే లోకము, అలాగే పంట అనేది దేవుని యొక్క తీర్పు. యేసు ప్రభు వారి వచ్చే కాలము ఆసన్నమైనటువంటిది ఉంది. కనుక మనమందరం కూడా ఒకనొక దినాన కోయబడవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. కనుక సహోదరుడ సహోదరి, ఇప్పుడే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించినట్లయితే ఆయన పరిస్థితులన్నింటినీ కూడా మార్చగ.